ఏపీలో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ఏడు జిల్లాలకు కొత్త అధికారులను నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. ఏపీలో పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. ఏడు జిల్లాలకు కొత్త అధికారులను నియమించగా మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి బదిలీ చేశారు. పన్నెండు జిల్లాల్లో ప్రస్తుతం ఉన్నవారిని ఎస్పీలుగా కొనసాగిస్తూ ఆదేశాలు జారీ చేశారు. రైట్, ఇక కొత్త ఎస్పీల నియామకాలపై మరిన్ని డీటెయిల్స్ వాసు అందిస్తారు. వాసు,
Thank you Sirisagar. అయితే మొన్న ఐఏఎస్ అధికారులను బదిలీ చేసిన ఏపీ ప్రభుత్వం లా అండ్ ఆర్డర్ కూడా గాడిలో పెట్టేందుకు ఏపీలోని పన్నెండు జిల్లాల్లో కూడా కొత్త ఎస్పీలను కూడా ప్రస్తుతం నియామక నియామకాలు జరిగాయి. అంటే సమర్థవంతంగా అంటే కొత్తగా ఐపీఎస్ లోకి వచ్చి ఈ తొలిసారిగానే ఒక ఆరుగురు ఎస్పీలు మాత్రం లా అండ్ ఆర్డర్ పోస్టింగ్ చేపడుతున్నారు. అలాగే వారిలో ఎవరైతే సమయస్ఫూర్తిగా వ్యవహరించి చిన్న చిన్న సమస్యల్ని కూడా అంటే ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ రాకుండా ఆదిలోనే తుంచివేసేందుకు కూడా ఏపీ సీఎం ఉదయం నుంచి కూడా వారందరికీ కూడా దశ దిశ నిర్దేశం చేయడం కూడా జరిగింది. రాష్ట్ర హోంశాఖ మంత్రి అనిత గారితో పాటుగా ఏపీ సీఎం chandrababu నాయుడు గారు కూడా ప్రజలతో ఎలా వ్యవహరించాలి అంటే ఎటువంటి పరిస్థితులు కూడా లా అండ్ ఆర్డర్ను వైలేట్ చేయకుండా చట్టాన్ని న్యాయాన్ని పరిగణలోకి తీసుకుని మాత్రమే కేసులు నమోదు చేయాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అంటే ప్రతిపక్షాలకు కానీ స్వపక్షమైన ఆలోచించి కూడా నిష్పక్షపాతంగా కేసులు నమోదు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. అయితే ఈ పన్నెండు జిల్లాల్లో ప్రధానంగా బాపట్లకి ఉమామహేశ్వరరావు, నెల్లూరుకి అనితా వేజెండ్ల, తిరుపతికి సుబ్బారాయుడు, అంటే సుబ్బారాయుడు గతంలో ఎస్పీగా పనిచేశారు. తదనంతరం అక్కడ అంటే తిరుమలలో జరిగిన తొక్కిసలాట నేపథ్యంలో కూడా సుబ్బారాయుడిని మరలా విజయవాడ తీసుకొచ్చి సిట్ లో ప్రత్యేక అధికారిగా వేయడం కూడా జరిగింది. మరలా సుబ్బారాయుడిని తిరుపతికి కూడా ఎస్పీగా బదిలీ చేశారు. తిరుపతితో పాటుగా అన్నమయ్య జిల్లా కూడా దీపక్ కుమగల్ని కూడా బదిలీ చేశారు. కడపకి నభిజిత్తు, అలాగే ఆ నంద్యాలకి సునీల్ ప్రమోద్, ఈ జిల్లాలతో పాటుగా మరొక జిల్లాల కంటే విజయనగరానికి ఏఆర్ దామోదర్, ఏఆర్ దామోదర్ ప్రస్తుతం ప్రకాశం జిల్లాగా ఎస్పీగా పనిచేస్తారు, ఆయన కూడా మార్చడం కూడా జరిగింది. కృష్ణాకి విద్యాసాగర్ నాయుడు, గుంటూరుకి వకుల్ జిందాల్, పల్నాడుకి డి కృష్ణారావు, ప్రకాశం జిల్లాకి హర్షవర్ధన్ రాజు, హర్షవర్ధన్ రాజు తిరుపతి ఎస్పీగా పనిచేస్తున్నారు. అయితే తిరుపతి నుంచి కూడా హర్షవర్ధన్ రాజు ప్రకాశం జిల్లాకు బదిలీ చేశారు. అలాగే తిరుపతి ఎస్పీగా ఉన్న తుషార్ తిరుపతి ఎస్పీగా తుషార్ డూడుని, సత్యసాయి జిల్లాకు కూడా సతీష్ కుమార్ ను కూడా జారీ చేశారు. అయితే ఈ జిల్లాలో పేర్కొన్న అధికారులు, ఈ పన్నెండు జిల్లాలో పేర్కొన్న అధికారులందరూ కూడా తక్షణమే బదిలీ కావాలని చెప్పేసి కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పేద ప్రజలకు అంటే సామాజిక న్యాయం జరిపేందుకే పోలీస్ శాఖ ఉండాలని, పోలీస్ నియమావళిని అనుసరించి మాత్రం లా అండ్ ఆర్డర్ ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క ఎస్పీ పైన ఉందని చెప్పేసి కూడా ఏపీ సీఎం chandrababu నాయుడు దశ దిశ నిర్దేశం చేసి ఈ బదిలీలు వెంటనే జరగాలని, వాళ్ళందరూ కూడా పూర్తిగా ఛార్జీ తీసుకుని రేపటి నుంచే కూడా విధుల్లో హాజరు కావాలని చెప్పేసి సీఎం chandrababu నాయుడు ఆదేశాలు జారీ చేశారు. సిరిసాగర్.
Right, thank you Vasu.